సత్తెనపల్లి మండలం అబ్బూరు గ్రామానికి చెందిన మానుకొండ నరసింహారావు తండ్రి బంగారయ్య ఆస్తిని గోల్మాల్ చేసిన సబ్ రిజిస్ట్రార్, కార్యాలయ సిబ్బంది మరియు ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్ ఆంజనేయులు. మరణించిన వ్యక్తి పేరుతో రిజిస్ట్రేషన్లు ఆధార్తో పనిలేదు, పాన్ కార్డు ఉంటే చాలు. అది ఎలా సాధ్యం? ఒకే పేరుతో ఉన్న డాక్యుమెంటుకు నకిలీ పేర్లు సృష్టించి అక్రమంగా వేరే వారికి రిజిస్ట్రేషన్ చేసిన వైనం. 1.54 ఎకరాల బ్యాంకు తనఖాలో ఉన్న మార్టిగేజ్ డాక్యుమెంట్లను ఆధారం చేసుకుని రిజిస్ట్రేషన్ చేసిన సత్తెనపల్లి సబ్ రిజిస్ట్రార్, దానికి సంబంధించిన డాక్యుమెంట్ రైటర్లు, కార్యాలయ సిబ్బంది. మే నెల 16వ తారీఖున రిజిస్ట్రేషన్ జరిగిన భూమిని మరుసటి రోజు 17న తెలిసి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ ఆపమని ఫిర్యాదు చేసిన బాధితులు 24వ తారీఖు వరకు దానిపై ఎటువంటి చర్యలు తీసుకొని సత్తెనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది అదేమని ప్రశ్నించిన బాధితులకు పొంతనలేని సమాధానం చెబుతున్న సబ్ రిజిస్ట్రార్. ఎంఆర్ఓ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చామని ఒకసారి, ఆధార్ అప్డేట్ కరెక్ట్గా లేదని మరొకసారి చెబుతున్న సబ్ రిజిస్ట్రార్. దీనిపై జిల్లా ఉన్నత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
ఇట్లాంటియే మా ఊర్లో మేము కనుక్కోగా ఇట్లాంటియే మా ఊర్లో అసలు ఇతను ఇలాంటి నరసింహారావు అనే వ్యక్తి మా కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఇట్లాంటివి ఇన్ని చేశాడని కనుక్కోగా ఇతను ఇంకొక మానుకొండ నరసింహారావు సన్ ఆఫ్ రాములు అని 14 ఎకరాలు ఒకటే బిట్ ఉన్న పొలాన్ని పాత విఆర్ఓ సస్పెండ్ అయిపోయాడు ఒక ఆయన. పాత విఆర్ఓని అడిగాడంట. పాత విఆర్ఓని ఈ రాములు అనే పేరు తీసి బంగారాయ అనే పేరు పెట్టు, ఇది నేను చేయించుకుంటానంటే అది అతను చేయనన్నాడు.
ఆ విఆర్ఓ పేరేంటి?
పాత విఆర్ఓ అండి, ఆయన పేరేంటి? వినోద్ అనే పాత విఆర్ఓ ఉన్నాడు.
సర్నేమ్.
వినోద్ సర్నేమ్ నాకు ఐడియా లేదండి. ఇక్కడ మన ఎంఆర్ఓ ఆఫీస్లో చేసే విఆర్ఓగా చేసేవాళ్ళు, అబ్బూరు విఆర్ఓగా చేసేవాళ్ళు.
వీళ్ళు ఏ బ్యాంకులో సేల్ డీడీ పెట్టారు?
కెనరా బ్యాంక్ సత్తెనపల్లి బ్యాంక్లో లోన్ తీశారండి.
కెనరా బ్యాంక్.
అయితే అతను మేము ఇందాక నేను చెప్పిన దాని ప్రకారం 14 ఎకరాలు ఒకటే బిట్టు బంగారయ్య అనే పేరు రావాలని చెప్పి అడిగారని మేము ఊర్లో జనాలు అందరినీ కనుక్కుంటే చెప్పారు మాకు, పలానా బంగారయ్యని రావాలి, అది చేయమని అతనికి డబ్బులు చూపించాడు. అతను చేయనన్నాడు. అది మనసులో పెట్టుకొని ఒక చోటకి రమ్మని డబ్బులు ఇస్తానని చెప్పి ఏసీబీ వాళ్ళని పిలిపించి పట్టించి ఆ అబ్బాయి ఉద్యోగం తీపించాడు. అతనికి రిజిస్టార్ ఆఫీసులు మాకు మాకు మా
ఇప్పుడు మీరేం కావాలనుకుంటున్నారు? మీకు న్యాయం ఏం కావాలి? మీరు సబ్ రిజిస్ట్రార్ గారితో మాట్లాడారు కదా, సార్ ఏం చెప్పారు చెప్పండి.
సబ్ రిజిస్ట్రార్ గారు మేము 17వ తారీఖు సార్ అర్జీ, 17వ తారీఖునో 18వ తారీఖునో సార్ చెప్పినట్టే ఒక అర్జీ.
మాది అబ్బూరు గ్రామం.
ఉమ్,
మా నాన్నగారి పేరు మానుకొండ నరసింహారావు.
ఉమ్,
మా నాన్నగారి పెద్ద అన్నయ్య కొడుకు పేరు, రెండో కొడుకు పేరు బంగారయ్య.
ఉమ్,
మా నాన్నగారి తండ్రి పేరు కూడా బంగారయ్య.
ఉమ్,
మా పెదనాన్న కొడుకు బంగారయ్య కొడుకు పేరు కూడా నరసింహారావు.
ఉమ్.
అతను ఏం చేశాడంటే మా పాస్ పుస్తకం యాజ్ టీజ్గా మా తాతయ్య పాస్ పుస్తకంలో అతని ఫోటో అంటించుకొని, అది ఫోర్జరీ అంటారో ఏదంటారో నాకు తెలియదు, చేసుకొని అది ఇక్కడ అమ్మేశాడు.
ఆమె కూడా వీడియో ఉంది, ఆమెకే తెలియదండి, ఎవరికి తెలియదు, కొనుక్కుంది కాదండి ఇది.
ముందు 2022 మార్చి ఎండింగ్లో తాకట్టు పెట్టాడు కెనరా బ్యాంక్లో.
ఫోన్ అంటే
ఉమ్.
అది మాకు తెలిసింది ఈ మధ్యనే.
ఉమ్.
అది తెలిసి అది పెర్ఫామ్ చేసుకునే తలకే రిజిస్ట్రేషన్ అయిపోయింది. 15, 16 తారీఖులో రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఉమ్.
రిజిస్ట్రేషన్ అయిపోయినాక మేము రిజిస్టర్ గారిని వచ్చి కలిసాము.
17వ తారీఖు వచ్చి రిజిస్టర్ గారిని కలిసాం.
ఉమ్.
కలిస్తే ఆయన చూద్దామండి, ఇది చేద్దామని చెప్పారు.
రిజిస్టర్ గారు మా దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయో తీసుకొని వచ్చి అన్నీ సబ్మిట్ చేయమంటే మా తాతగారు అనువంశికం మా నుంచి వచ్చిన 1929 52లో డాక్యుమెంట్ అన్నీ తీసుకొచ్చి మేము రిజిస్టర్ గారికి సబ్మిట్ చేసి ఇక్కడ నుంచే ఎంఆర్ఓ గారికి కూడా ఒక అర్జీ లెటర్ పెట్టాం.
మా
ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ లెటర్ పెట్టాం. దానికి మా తాతగారికి సంబంధించి ఆల్రెడీ ఆధార్ లింక్ అయి ఉంది. మా తాతగారు ఆధార్ నంబర్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ లింక్ అయి ఉంది. లింక్ అయి ఉంటే అది ఎంఆర్ఓ గారికి మేము అర్జీ పెట్టుకున్నాం.
ఎందుకు మనం కట్ చేసి పడేద్దాం సార్, మనకెందుకు వాళ్ళు లేకుండా
ఆ అర్జీ పెట్టుకున్నది ఏంటంటే
రేపే వస్తారా, నేను రేపే వస్తున్నా, తెప్పించుకుంటాను, గ్యారంటీ దాకా ఉంది డాక్యుమెంట్ డబ్బు
వాళ్ళకి కొంచెం ఎలక్షన్ డ్యూటీలో బిజీగా ఉండి వాళ్ళు డిలే అవుతుంది. ఆ ఆధార్ లింక్ తీసుకొచ్చి రిజిస్టర్ గారు మమ్మల్ని సబ్మిట్ చేయమన్నారు. ఇక్కడ ఉన్న డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చాం, అది చాలా మెయిన్ ప్రూఫ్ అని చెప్పి రిజిస్టర్ గారు మాకు సజెస్ట్ చేశారు.
ప్రెస్ మీట్ పెట్టి మనమే ప్రెస్ పెడదాం డాక్యుమెంట్
తీసుకొచ్చి మేము సబ్మిట్ చేయడానికి వెయిట్ చేస్తున్నాం.
ఎన్ని గంటలు జరిగింది అట్టే చేస్తాను నేను
మాకేంటంటే అన్యాయం జరిగిందండి. మా పొలం ఇప్పుడు ఇక్కడ ఎవరైనా చేయనివ్వండి, డాక్యుమెంట్ రైటర్లు కానివ్వండి, బ్రోకర్లు కానివ్వండి, రిజిస్టర్ గారులు కానివ్వండి, ఎవరైనా కానీ మా పొలం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కనీసం అంటే మీరు దొంగ పాస్ పుస్తకాలు 2009లో పుట్టించుకున్నవి తీసుకెళ్ళి 2022లో లోన్లు పెట్టుకొని ఆ బ్యాంక్ మేనేజర్లకి లంచాలు ఇచ్చుకొని ఇవన్నీ చేసుకొని మీరు ఇట్లా చేయటం తప్పు కాదా? అసలు ఆల్రెడీ మా తాతగారి పేరు మీద 2010-11లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అబ్బూరు గ్రామంలో మేము 50,000 ఒకసారి, 30,000 ఒకసారి మా తాతగారు లోన్ తీసుకొని ఉన్నారు. ఆ లోన్ ఇప్పుడు దాకా అవ్వలేదు. అట్లాంటిది ఆ లోన్ అవ్వకుండా మళ్ళీ దాని మీద ఇంకొక లోన్ మీరు ఎలా పుట్టించుకోగలిగారు? ఇదంతా ఫ్రాడే అని చెప్పేసి మేము సవినయంగా చెప్తున్నాం.
నరసింహారావు గారి దగ్గర నుంచి సేల్ డీడీ ఎవరు చేయించుకున్నారు?
నరసింహారావు గారి దగ్గర నుంచి
సేల్ డీడీ
బంగారయ్య గారి దగ్గర
కాదు కాదు, నరసింహారావు గారి దగ్గర సెల్లేడు పోతుకంటే
కాదు,
విజయలక్ష్మి, నరసింహారావు దగ్గర నుంచి పోతుగంటి విజయలక్ష్మి, పాలపాడు గ్రామం, నరసరావుపేట జిల్లా, ఆమె చేయించుకున్నారని చెప్పి మేము విన్నాం.
విజయలక్ష్మి.
ఆ తర్వాత అదే రిజిస్ట్రార్ గారిని కూడా మేము అడిగాం వచ్చి ఇక్కడ. అయితే ఈ రైటర్ ఆంజనేయులు గారికి చెప్పారు, వాళ్ళ అటు వాళ్ళని ఇటు వాళ్ళని పిలిపిమని 17వ తారీఖు నుంచి చెప్తుంటే ఇవాళ 30వ తారీఖు, ఇప్పటికీ వాళ్ళు రాలేదు ఎవరు, ఇప్పటికీ వాళ్ళు ఎవరు రాలేదు. రాకపోగా మేము కాళ్ళు అరిగిపోయేటట్టు గుంటూరు నుంచి మేము
సరే సరే, మీరు బాధితుల్ని మీరు కాకుండా వేరే వ్యక్తి రిజిస్టర్ ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళని మీరు సంప్రదించారా?
వాళ్ళని ఎవరిని సంప్రదించలేదని.
ఫోన్లు చేసాము.
ఎందుకంటారా,
అవి ఫోన్ స్విచ్ ఆఫ్.
ఆగండి, ఆగండి.
మే 16వ తారీఖున వాళ్ళ నాన్నగారు ఇక్కడ నుంచి ఊరు వెళ్ళిపోయారు.
ఫోన్ చేశారు.
మాకు తెలిసిన సమాచారం ప్రకారం మా ఊర్లో మేము కనుక్కోనగా 16వ తారీఖు వాళ్ళ నాన్నగారు ఎవరైతే రిజిస్టర్ చేయించినాడో వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెద్ద అబ్బాయి మహబూబ్ నగర్లో ఉద్యోగరీత్యా మహేంద్రా కంపెనీలో జాబ్ చేస్తాడు శ్రీనివాస్. సబ్మిట్ చేయలేదు. మేము ఇందాక వచ్చి గట్టిగా అడిగితే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేశారు సార్. తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారు కూడా భోజనం నిమిత్తం బయటికి వెళ్ళారు. ఈవినింగ్ అయినా కలుస్తా అన్నారు, లేదు రేపు పొద్దునైనా ఎంఆర్ఓ గారిని డీటీ గారిని కలుస్తా అన్నారు సారు.
ఎంఓ గారు
కలిసి దాని ప్రకారం సార్ కూడా ఎస్ఐ గారిని కలిసి కేసు పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. మాకు మేము కోరుకునేది ఒకటే, మేము బాధితులం, మాకు న్యాయం జరగాలని మేము అడుగుతున్నాం. మాకు అది అనువంశికం నుంచి వచ్చిన ప్రాపర్టీ.
ఈ ఈ ఈ డాక్యుమెంట్ని ఎవరు పేరు మీద చేయించుకున్నారు? మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
ఈ
మీ ప్రాపర్టీని వేరే వాళ్ళు ఎవరు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఇక్కడ?
మా
పోతుగంటి విజయలక్ష్మి.
పోతుగంటి విజయ్
పోతుగంటి విజయలక్ష్మి, పాలపాడు గ్రామం, నర్సరావుపేట.
మండలం.
ఆమె రిజిస్ట్రేషన్, వాళ్ళ గురించి కూడా మేము కనుక్కున్నాం. ఆమె గురించి కనుక్కుంటే ఆమె ఇక్కడ ఉండట్లేదు, పాలపాడులో ఉండట్లేదు. ఆమె భర్త గారు చనిపోతే, ఆమె భర్త గారి పేరు తాజ్, అతను ఏదో యాక్సిడెంట్లో చనిపోతే అతనికి వచ్చిన డబ్బుల నిమిత్తం ఆమె ఈ కొనుక్కుంది, ఈ ప్రాపర్టీ కొనుక్కుంది. ఈ బ్రోకర్లు వీళ్ళందరినీ కూడా విచారించగా ఈ ప్రాపర్టీ కొనుక్కుంది ఏంటంటే ఓ 12 లక్షల రూపాయలకి ప్రాపర్టీ వాల్యూ బాగుంది. దగ్గర దగ్గర ప్రాపర్టీ ఎకరం 30 లక్షలు విలువ చేసే ప్రాపర్టీని, ఎకరం 54 సెంట్లు, ఇది 30 లక్షలు చేసే ప్రాపర్టీ 12 లక్షలకి తాకట్టు రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి తాకట్టు కింద పెట్టుకొని ముందు సేల్ డీడ్ చేసి వాళ్ళ మధ్యన ఒక అగ్రిమెంట్ మాట్లాడుకొని 12 లక్షలు 6 నెలల్లో ఇస్తానని ఒప్పుకున్న నిమిత్తం ఈ డబ్బులు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు బ్రోకర్ల ద్వారా మాకు తెలిసింది.
12 లక్షలు.
మీ పేరు?
నాలుగున మానుకొండ నరసింహారావు, మానుకొండ సమత అనే ఇద్దరు పోతుగంటి విజయలక్ష్మి అనేవారికి 9229/2024 నంబరు గల సేల్ దస్తావేజ్ చేసి ఉన్నారు. తదుపరి
రాఘవరావు, మానుకొండ రాఘవరావు, మానుకొండ వసంతరావు, మానుకొండ వీర వసంతరావు.
మానుకొండ రాఘవరావు గారు, వీరవసంతరావు గారు వీరిద్దరూ వచ్చి ఇది మాకు సంబంధించిన ఆస్తి, వారిద్దరికీ ఈ ఆస్తికి సంబంధం లేదు అని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. ఈ కంప్లైంట్ ప్రకారము ఈ ఆస్తి, ఈ సర్వే నెంబరు, దీనికి సంబంధించిన ఖాతా నెంబరు వీరిదా లేకపోతే రిజిస్టర్ అయిన వారిదా తెలుసుకొందుకు ఆధార్ నెంబరు ఎవరి ఖాతా నెంబర్తో లింక్ అయింది, దాని గురించిన ఇన్ఫర్మేషన్ కొరకు ఎంఆర్ఓ గారికి ఒక లెటరు రాసి ఉన్నాం. దాన్ని వారి దగ్గర నుంచి ఎవరి ఆస్తి అనేది ధృవీకరించిన తరువాత తదుపరి చర్యలు మేము తీసుకున్న ప్రకారం.
అఫీషియల్గా అయినా కానీ ఇదిగోండి సార్, మా తాతగారిది
ఇదే మనకి సైడ్ కాపీ కావాలి.
సైడ్ కాపీ కావాలంటే
ఉంది.
అవును సార్, ఇస్తాం.
ఇదే మనకి అదే మీ నివాసంలో నేనే లెటర్ పెట్టాను.
మేము.
ఆధార్ సీడింగ్ అయినట్టు మీ దగ్గర ప్రూఫ్ లేదా?
ఆధార్ది మేము అర్జీ పెట్టున్నామండి.
ఆ.